Hi friends, welcome to Sree Talk Show. నేను ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే అయ్యప్ప స్వామితో నాకున్న అనుభూతులు, అనుభవాల్ని మీతో పంచుకుందామని మీ ముందుకు వచ్చాను. యాక్చువల్గా అవి చిన్న చిన్నవే, కానీ నాకైతే చాలా అంటే ఒక మహిమాన్వితమైన చిన్న చిన్న నాకు సంతోషకరమైన ఆయన మహిమలుగా నేను భావిస్తాను. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ నేను మాల వేసుకున్నప్పుడు అక్కడ అయ్యప్ప స్వామి దగ్గర మీ అందరికీ తెలుసు నాలుగు లైన్లు ఉంటాయి వెళ్ళడానికి. వెనక నుండి బాగా తోపులాట జరుగుతూ ఉందన్నమాట. నేను యాక్చువల్గా ఏంటంటే హైట్గా ఉన్నాను కాబట్టి నాకు కనిపిస్తుందని చెప్పి నేను ఫోర్త్ లైన్లో ఉన్నాను, ఫో ఫోర్త్ థర్డ్ లైన్లో ఉన్నాను. బాగా వెనక నుండి నెడతా ఉంటే నేను ఒక వ్యక్తిని అరిశాను అనమాట, ఎందుకు బాబా అలా నెట్టుకుంటారు, చిన్నగా వెళ్తే మనం స్వామి దగ్గరికి దర్శనం చేసుకోవచ్చు, ఇలా తోపుకుంటే ఏమవుతుంది అని అన్ని అనుకున్నాము. చిన్నగా వెళ్తా ఉన్నాం స్వామి. కరెక్ట్గా స్వామి దగ్గరికి వెళ్ళే ముందు నన్ను ఇట్లా పక్కకు లాగారు ఒక ఒకళ్ళు. ఎవరు అనేది చూస్తే నేను అంతకుముందు గొడవ పడిన వ్యక్తి నన్ను పక్కకు లాగి నిలబెట్టాడు. నేను చూస్తే ఏంటంటే ఫస్ట్ రోలో స్వామి, ఇంక నేను స్వామి ద ముందే ఉన్నట్టు అనమాట. అంటే ఆ రోస్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు నన్ను ఫస్ట్ లాగేసేసాడు అతను. ఏంటి అని పక్కకు చూస్తే అది ఫస్ట్ రోలో నేను స్వామికి ఎదురుగా, ఇంకా నా ముందు ఇద్దరు ఉన్నారు, తర్వాత నా నేను స్వామి ముందుకు వెళ్తాను అనమాట. అలా అంటే అతను నన్ను చూసి స్వామి హ్యాపీనా ఇప్పుడు మీరు అని అన్నాడు. అసలు నాకు అర్థం కాలే, అతనితో నేను అంతకుముందు గొడవ పడున్నాను. అప్పుడు అతను నన్ను చూసి నవ్వుతూ హ్యాపీనా స్వామి మీరు అని అన్నాడు. అంటే నాకు అర్థం కాలేదు, నేనైతే అడగలేదు కదా, నేను ముందుకు రావాలి అని ముందు రోలో స్వామి ఎదురుగా దర్శనం చేసుకోవాలని నేను అడగలే. కానీ అతను నన్ను లాగాడు. అతను నవ్వుతూ, అప్పటి వరకు నేను అతనితో గొడవ పడ్డాను. నేను ఇంకా సరే అని చెప్పి ముందుకెళ్ళి స్వామి దర్శనం చేసుకున్నాను. స్వామి కనీసం ఒక ఒక ఫైవ్ మినిట్స్ నేను అక్కడ నిలబడ్డాను, ఎవ్వరు నన్ను లాగలే. నాకు అస్సలు నిజంగా ఏంటంటే అస్సలు అర్థం కాలే, స్వామి నిజంగా నన్ను స్వామి ముందుకు లాగి నన్ను దర్శనం చేయించినట్టు అనిపించింది అనమాట. అసలు ఎంత అనుభూతి అంటే స్వామి, ఒక ఐదు నిమిషాలు నన్ను ఎవరు పక్కకి లాగలేదు, ఏమీ చేయలేదు, అంత తోపులాట అక్కడ జరిగింది. కానీ స్వామి ముందుకు వెళ్ళినప్పుడు నేను ఒక్కసారి ఐదు నిమిషాలు స్వామిని మనస్ఫూర్తిగా తనివి తీరా దర్శనం చేసుకుని పక్కకు వచ్చాను అనమాట. అది అసలు నాకు కళ్ళమటి ఆనంద బాష్పాలు వచ్చినంత ఇదనమాట. ఎందుకంటే స్వామి చిన్నగా ఉంటాడు స్వామి, ఆయన్ని చూడాలంటే మనం అసలు ఎన్ని జన్మలు పుణ్యం చేసుకుంటేనో ఆ మూర్తిని ఆ రూపాన్ని మనం చూడగలుగుతాం. నిజంగా స్వామి ఆ అనుభూతిని నేను మర్చిపోలేను. అది స్వామి నన్ను ఆ రూ అతని రూపంలో నన్ను అక్కడికి లాగాడని అనిపించింది అనమాట. అదొక చిన్న ఇన్సిడెంట్ స్వామి. అలాగే ఇంకో ఇన్సిడెంట్ స్వామి, యాక్చువల్గా లాస్ట్ టైమే లాస్ట్ ఇయర్ నేను మాల వేసుకున్నప్పుడే నేను అనుకున్నాను అనమాట, ఇంకా స్వామి ఎక్కలేకపోతున్నాను, మోకాళ్ళు బాగా పెయిన్ అనిపిస్తున్నాయి, ఆ మెట్లు ఎక్కడం చాలా కష్టంగా ఉంది, దిగడం ఇంకా కష్టంగా ఉంది, మెట్లు మీన్స్ కొండెక్కడం చాలా కష్టంగా ఉంది, దిగడం కష్టంగా ఉంది స్వామి, ఇంక ఇదే ఆఖరిసారి, ఇంకా నేను మళ్ళీ రాకపోవచ్చు మీ దగ్గరికి. ఒకవేళ అంటే మా నా మా అబ్బాయి అప్పుడు కొంచెం మేము అంటే తను జాబ్ కోసం ఇంటర్వ్యూస్ కోసం తిరుగుతూ ఉన్నాడు అనమాట. నేను అనుకున్నాను వాడు ఒక జాబ్ వచ్చి వాడు సెటిల్ అయితే ఏమన్నా నెక్స్ట్ ఇయర్ నేను రాగలుగుతాను స్వామి, బట్ కొంచెం ఇంకా ఇదే ఆఖరిసారి, నీ దయ ఉంటే నేను చెప్పలేనని చెప్పి నేను ఆఖరిసారి అని చెప్పి దండం పెట్టుకొని వచ్చేసాను. వస్తూ ఉంటే రిటర్న్ జర్నీలో స్వామి, రిటర్న్ జర్నీలో ఇంకా నేను ట్రైన్లోనే ఉన్నాను. వస్తూ ఉంటే మా అబ్బాయి ఫోన్ చేశాడు, డాడీ నాకు జాబ్ వచ్చింది, ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాను, నేను రేపు జాయిన్ అయిపోతున్నాను అని చెప్పి చెప్పాడు. నిజంగా నేను స్వామి దగ్గర అనుకున్నది ఏంటి, నేను ఇంక ఇదే ఆఖరిసారి అని చెప్పి చెప్పొచ్చాను స్వామి. ఆయన మళ్ళీ నన్ను, నేను అనుకున్నాను మా అబ్బాయికి కనుక ఏదన్నా మంచి జాబ్ వచ్చి ఉంటే నేను మళ్ళీ రావడానికి ప్రయత్నం చేస్తాను అని అనుకున్నాను. అంటే అక్కడ మనం ఏమనుకుంటే అది జరగదు స్వామి, స్వామి ఏమనుకుంటే అది జరుగుతుంది. నా కోరిక తీర్చాడు. నేను ఈవెన్ రిటర్న్ జర్నీలోనే నాకు మంచి న్యూస్ వినిపించాడు స్వామి. అప్పుడు అనుకున్నాను, స్వామి నేను రాననుకోవడానికి నేనంతటి వాడిని, నువ్వు రప్పించాల్సిందే, నువ్వు ఇచ్చిన నువ్వు ఎన్నిసార్లు నన్ను రప్పించుకోగలుగుతావు అంత శక్తి నాకు ఇస్తే అన్నిసార్లు నేను నీ దర్శనం చేసుకుంటాను, నీకు రాను అని చెప్పడానికి నేను వాడిని నేను మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని వచ్చాను స్వామి. అలాగే ఈ సంవత్సరం మళ్ళీ మాల వేసుకున్నాను. మాల వేసుకోవడం కూడా ఈసారి ఏంటంటే మేము టికెట్స్ యాక్చువల్గా అధిక మాసం వచ్చి మేము తిథులు ఇవన్నీ చూసుకొని బుక్ చేసుకోవడానికి పోతే వన్ సెవెంటీకి వెళ్ళినాయి స్వామి. అంటే వన్ సెవెంటీ మేము ఫస్ట్ కౌంటర్లో ఉన్నప్పుడే మాది టికెట్స్ ఏంటంటే one seventy two one seventy eight waiting list వెళ్ళాయి. ఇంకా మనం అది వెయిటింగ్ లిస్ట్ అంటే అది కన్ఫర్మ్ కాదు అని చెప్పేసి మేమేం చేసామంటే వెనక్కి వచ్చేసాం. వెనక్కి వచ్చి మళ్ళీ ఒక ఆలోచన వచ్చింది, మనం ఎప్పుడు ఈ తిథులు ఇవన్నీ ఎందుకు మాలేసుకోవడానికి మంచి రోజులు అవి చూడాల్సిన అవసరం లేదని చెప్పేసి మా స్వాములందరం మేమందరం కలిసి ఏం చేసామంటే మనం ఎప్పుడు వెళ్ళే షెడ్యూల్లోనే వెళ్ళిపోదామని చెప్పి నవంబర్లో చూసుకున్నాం స్వామి టికెట్స్. మామూలుగా అయితే యాక్చువల్లీ డిసెంబర్లో వెళ్ళాల్సింది, నవంబర్లో చూసుకుంటే నవంబర్లో టికెట్స్ ఉన్నాయన్నమాట. టికెట్స్ ఉంటే అప్పుడు గబగబా మేము ఒక డేట్ అనుకుని మాకు ఎప్పుడు లాగే క్యాల్కులేట్ చేసుకొని గబగబా టికెట్స్ బుక్ చేసుకొని వచ్చేసాం. వచ్చిన తర్వాత అంటే two months three months before మనం టికెట్స్ బుక్ చేసుకుంటాం కాబట్టి అలా బుక్ చేసుకొని వచ్చాం స్వామి. వచ్చిన తర్వాత తీరా మాల వేసుకుందాం అనుకునేటప్పటికి మాకు యాక్చువల్గా మా బ్యాచ్లో కొంతమంది మేమంటే ఒక దగ్గర పీఠం పెట్టుకుందాం అనుకుంటే అక్కడ కొంతమంది డ్రాప్ అయిపోయారు. డ్రాప్ అయిపోయి ఇంకా అందరూ పీఠం పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, ఇంక మేము ఎవరు రావంటే నేను ఒక్కడనే ఉండి నేను కూడా డ్రాప్ అవుదాం అనుకున్నాను స్వామి. అనుకున్న తర్వాత మేము పీఠం పెట్టుకుందాం అనుకున్న ఇంటి ఓనర్ కూడా మాతో పాటు మాలేసుకుంటారు. ఆయన ఎవ్రీ ఇయర్ మేమందరం, ఆయన కూడా గురుస్వామి. ఆయన ఏమన్నారంటే నేను మానేస్తే ఏమైంది మీరందరూ వేసుకోండి అని చెప్పి మళ్ళీ మోటివేట్ చేస్తే వన్ డే లేట్గా వేసుకున్నాం. అంటే అప్పుడు క్యాలిక్యులేట్ చేసుకుంటే ఫార్టీ వన్ డేస్ సరిపోతున్నాయి. అంటే మేము ఒక one or two days extra పెట్టుకుంటాం ఇప్పుడు. సో అట్లా ఫార్టీ వన్ డేస్కి మాల వేసుకున్నాం స్వామి. ఆ స్వామి రాలేదు, కానీ మేము మిగతా వాళ్ళందరం మాల వేసుకున్నాం. మాల వేసుకొని అసలు చేసేటప్పుడు స్టార్ట్ చేసినప్పుడు మోకాళ్ళు బాగా పెయిన్స్ వచ్చాయి స్వామి. నేను అనుకున్నాను ఇంకా ఎక్కలేనేమో. నాకేంటంటే డోలీ మీద వెళ్ళి స్వామిని దర్శించుకోవడం నాకు పెద్ద ఇష్టం ఉండదు స్వామి. మనంతట మనం ఎక్కగలిగినప్పుడే మన స్వామిని దర్శించుకోవాలని నా ఆలోచన అనమాట. సో అట్లా అనుకుని నేను ఏంటి స్వామి ఇట్లా వేసుకోగానే వచ్చానంటే ఒక టూ త్రీ డేస్ స్వామి అట్లా ఇబ్బంది పడ్డాను, కూర్చొని లేవాలి అట్లా అంటే. కానీ ఆ థర్డ్ డే నుండి స్వామి అదేంటంటే ఒక ఏ ఒక మాయ జరిగినట్టు, ఆ మాయం చేసినట్టు అసలు ఇంత పెయిన్ లేదు స్వామి, ఇంత పెయిన్ లేదు. ఆ ఫార్టీ వన్ డేస్ మా దీక్ష అయితే అద్భుతంగా జరిగింది. అలాగే మెట్లు ఎక్కేటప్పుడు కూడా నేను అనుకున్నాను, స్వామి నేను ఇట్లా మళ్ళీ ఎక్కలేకపోతున్నానేమో, కొంచెం నాకు ఈ పెయిన్స్ లేకుండా చూడు స్వామి అని అంటే, నా ఫ్రెండ్ స్వామి, నా ఫ్రెండ్ నాతో పాటు సివిల్ వచ్చాడు. ఆయన ఇలా నా వీప్ మీద చేయి పెట్టి నన్ను అసలు నేను పైకి వెళ్ళేంత వరకు అలా చేయి తీలేదు స్వామి. అంటే ఇవన్నీ చిన్న చిన్న ఇన్సిడెంట్స్, కానీ మనం అనుభూతి చెందినప్పుడు మనకు తెలుస్తుంది అది స్వామి మనం వెంట ఉండి మనకు అలా చేశాడు అని చెప్పేసి. తను ఏంటంటే నా మీద ఇలా చేయి పెట్టేసి అలాగే నేను చివరి అంటే మనం మెట్ల దగ్గరికి వెళ్ళేంత వరకు ఆ క్యూ లైన్లోకి లాస్ట్ వరకు కూడా ఆయన అలాగే పట్టుకొని నన్ను సపోర్ట్గా తీసుకుని వెళ్ళాడు స్వామి. విత్ ఇన్ అంటే మేము ఎప్పుడు two and half hours two అట్లా పట్టేదానికి చాలా ఫాస్ట్గా విత్ ఇన్ టూ అవర్స్ లోపలే మేము పైకి వెళ్ళిపోయాం స్వామి. వితౌట్ అసలు ఎక్కడ ఒక బ్రేక్ తీసుకోకుండా ఎక్కగలిగాం. నిజంగా అది నాకు నేనే ఆశ్చర్యపోయాను అనమాట. నేను ఎప్పుడూ కొంచెం స్లోగా ఎక్కుతాను పట్టుకొని, అలాంటిది చాలా ఫాస్ట్గా వెళ్ళాము. ఎప్పుడు మేము ఏంటంటే ముందు రోజు రాత్రి అక్కడ వెళ్ళి నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనం చేసుకునేవాళ్ళం. మాకు ఆ రోజు లాస్ట్ అంటే హరిహరాసనంకు ముందు రెండు మూడు సార్లు దర్శనం చేసుకునే అవకాశాన్ని స్వామి కల్పించాడు స్వామి. ఎప్పుడు స్వామిని ఏంటంటే నెయ్యాభిషేకంలోనే ఎక్కువ సార్లు చూశాను నేను, ఎన్నిసార్లు మాలేసుకున్నా కూడా. కానీ మొన్న మాత్రం ఆయన అలంకారంతో అసలు ఎంత కన్నుల పండుగ ఇచ్చాడంటే దర్శనం స్వామి. నిజంగా ఆయన మహిమాన్వితుడి స్వామి, చాలా కరుణామయుడు. అలాగే నేను మళ్ళీ రిటర్న్ జర్నీలో లాస్ట్ ఇయర్ మా అబ్బాయికి జాబ్ వచ్చిందని అన్నాడు కదా, ఈసారి వచ్చినప్పుడు కూడా నేను రిటర్న్ జర్నీలో ఉన్నప్పుడు మా అబ్బాయి ఫోన్ చేశాడు. మళ్ళీ వేరే కంపెనీలో తనకి ఇంకొంచెం మంచి పోస్ట్ వచ్చింది, ఇంకా మంచి శాలరీతో జాబ్ వచ్చిందని. నిజంగా స్వామి ఇవన్నీ వింటుంటే ఏంటంటే అనుభూతి చెందితేనే తెలుస్తుంది. ఇవన్నీ చిన్న చిన్నగా అనిపించవచ్చు, ఇవేముందిలే అనుకోవచ్చు చాలామంది, బట్ నాకు మాత్రం ఆయన కరుణ నిజంగా నేను నా కళ్ళతో నేను చూశాను స్వామి. నాకైతే మొన్న నిజంగా ఆనంద బాష్పాలు వచ్చినాయి స్వామిని దర్శనం చేసుకున్నప్పుడు. నేను ఎప్పుడూ ఆ అనుభూతిని మర్చిపోను స్వామి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మా ఫ్రెండ్ సివిల్లో వచ్చాడు స్వామి, నేను రమ్మన్నాను, నాకు తోడుగానే వచ్చాడు తను. తను ఏంటంటే యాక్చువల్లీ లాస్ట్ డే వాళ్ళ ఫాదర్కి హెల్త్ బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నారనమాట. హాస్పిటల్లో టెస్టులు జరుగుతూ ఉన్నాయి, అతను ట్రైన్ టైం అయిపోతుంది, ఇంకా తను నేను డ్రాప్ అయిపోతున్నాను లేరా, నేను రాలేకపోతున్నాను స్వామి, నేను నువ్వు వెళ్ళిరా అని చెప్పి చెప్పాడు అనమాట. సరే అంటే హెల్త్ ప్రాబ్లం కాబట్టి నేను కూడా అన్నా. ఇంట్లో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ మదర్ వాళ్ళు నువ్వు వెళ్ళిరా ఏం కాదు స్వామికి అనుకున్న తర్వాత వెళ్ళకుండా ఉండొద్దు వెళ్ళిరా అని చెప్పి తనని పంపించారు అనమాట. లాస్ట్ మినిట్లో వచ్చాడు అతను. నిజంగా నాకు అంటే తను కూడా హ్యాపీ, వాళ్ళ ఫాదర్కి కూడా వాళ్ళ ఫ్రెండ్ని అక్కడ పెట్టేసి ఇంకో ఫ్రెండ్ని వాళ్ళ ఫాదర్కి తోడుగా ఉంచేసి ఆయన హాస్పిటల్లో వచ్చేసాడు అనమాట. వచ్చిన తర్వాత ట్రైన్లో ఉన్నప్పుడే వాళ్ళ ఫాదర్కి కూడా బాగుండింది, ఏం ప్రాబ్లం లేదని చెప్పి తెలిసిందనమాట. సో హ్యాపీ స్వామి, ఆయన కూడా నన్ను అయ్యప్ప పంపించినట్టు నాకు తోడుగా వచ్చి నన్ను తీసుకొచ్చాడు. అలాగే అసలు దర్శనాలు అంటే నిజంగా చెప్పలేను స్వామి. వాళ్ళందరూ కూడా అనుకున్నారు ఎంత ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడు జరగలేదు, ఈసారి ఇంత బాగా జరిగింది దర్శనం అని చెప్పి. ఇవన్నీ అనుభూతులు స్వామి, అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తాయి. స్వామి మాల వేసుకునే అవకాశం వస్తే మాత్రం ఎవ్వరు వదులుకోకండి, తప్పకుండా వేసుకోండి, మనశ్శాంతిగా ఉంటుంది స్వామి. నలభై ఒక్క రోజులైతే మనం అసలు మనం ఇదంతా మర్చిపోతాం. ఏమన్నా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఆయన్ని నిష్టగా పూజ చేస్తే ఆయన మనకి డెఫినెట్గా కనిపిస్తాడు. ఈ విధంగానే దేవుడు కనిపించడం అంటే ప్రత్యక్షంగా ఆయన రూపంలో రానవసరం లేదు స్వామి, సాయం రూపంలో మనకు కనిపిస్తాడు, మన కోరికలు తీరుస్తాడు. అంతే స్వామి. ఇవన్నీ మీతో షేర్ చేసుకోవాలనిపించింది స్వామి. ఈ మకర జ్యోతి సందర్భంగా మకర సంక్రాంతి టైంలో మీతో షేర్ చేసుకోవాలనిపించి నేను షేర్ చేసుకుంటున్నాను. అంతే స్వామి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు this is Sridhar signing off.